మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రం నుండి నస్కల్ నందగోకుల్ రాంపూర్ వెళ్లే అంతర్గత రహదారి దెబ్బతిని అధ్వాన్నంగా తయారైందని, రోడ్డుపై ప్రయాణం చేయాలంటే భయమేస్తుందని ఆరో రోజు డ్వాక్రా మహిళలు రిలే నిరాహార దీక్షలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డును తవ్వి కంకర పోసి రోడ్డు సంవత్సరాలు కావస్తున్న సదరు కాంట్రాక్టర్ ఇప్పటికీ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయలేదని వారు ఆరోపించారు. పిల్లలకు స్కూలుకు వెళ్లాలన్నా, వృద్ధులు, మహిళలు, రోగులు హాస్పిటల్కు వెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు వాపోయారు. ఇకనైనా ఎమ్మెల్యే చొరవ తీసుకుని సదరు కాంట్రాక్టర్ చే రోడ్డు నిర్మాణం పనులు వెంటనే ప్రారంభించాలని కోరుతున్నారు. ఈ దీక్ష కార్యక్రమంలో మహిళా సంఘాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాది నస్కల్, మెదక్ జిల్లా నిజాంపేట్ మండల్ నస్కల్ గ్రామము. గత 2 సంవత్సరాల నుంచి రోడ్డు చాలా కంకర లేచి బయటకు పోయిన మనుషులు ఇంటికి వచ్చేదాకా మాకు ఇబ్బందులుగా ఉంది. చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. బండ్ల మీద వచ్చి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మాకు ఇబ్బందులు అవుతున్నాయి. మా పిల్లలు స్కూల్ పోవాలన్నా బస్సులు పోతలేవు సరిగ్గా. మా పెద్ద మనుషులు ముసలి వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోవాలన్నా బస్సులకి సౌకర్యం లేదు. రోడ్డు చాలా ఖరాబ్ అయింది. మాకు తొందరగా రోడ్డు కావాలి. పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డు కాంట్రాక్ట్ వాళ్ళకి చెప్పి మాకు రోడ్డు మంచిగా చేయించాలని కోరుకుంటున్నాం సార్. దండం.
నిజాంపేట్ మండల్ నస్కల్ గ్రామము. మాకు నస్కల్ నుండి నిజాంపేట్ రావడానికి రోడ్డు చాలా ప్రమాదకరంగా ఉంది. గత 2 సంవత్సరాల నుండి రోడ్డు కంకర వేసి వదిలేసిర్రు. కాంట్రాక్టర్ గారు దాన్ని పట్టుకున్నారేమో కానీ దాన్ని చేసిన పని లేదు. ఈ రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి రావాలంటే గుంతలతోని ఆ కంకర మీద ఆటోలు రావడానికి ఇబ్బంది ఉంది. మేము ఎటన్నా బయటకు వెళ్ళాలంటే కూడా ఆ రోడ్డు ద్వారా 2-3 గంటలు వెయిట్ చేస్తే కానీ మాకు ఈ రోడ్డు నిజాంపేట రావడానికి వీలు అయితే లేదు. ఒకవేళ వచ్చినా కూడా రోడ్డు మీద ఎట్లా వస్తామో, ఇంటికి ఏరుతామా లేదా అనే భయంతో రావడం జరుగుతుంది. కాబట్టి కాంట్రాక్టర్ గారు ఎవరు ఈ రోడ్డుని పట్టుకున్నారో వాళ్ళు కొంచెం తొందరగా చేయిస్తే బాగుంటుంది. ఎవరికైనా ఆపద జరిగినా కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ఈ రోడ్డు ద్వారా వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారో మాకు ఈ రోడ్డు కొంచెం తొందరగా బాగు చేయిస్తారని కోరుకుంటున్నాము. ఈ రోజుకి 6 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఎవరు స్పందిస్తలేరు. ఇంకా కూడా సమ్మె చేయడానికి ఊరు వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. మహిళా సంఘాల తరపున కూడా అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. కొంచెం తొందరగా ప్రయత్నం చేసి రోడ్డు బాగు చేయగలరని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము.